విగ్రహ సమయం. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు నుండి పదకొండు వరకు. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనయైన ధనాపేక్షను చంపివేయుడి. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. పేరాశ లేక దురాశ ఎప్పుడూ ఇంకా మరెంతో కావాలనే పాపం. అది మరిన్ని వస్తువులు కానివ్వండి లేక మరిన్ని సుఖాలు కానివ్వండి. పేరాశ గల వ్యక్తులు తమకున్న వాటితో ఎప్పుడూ తృప్తి చెందరు. పైగా వారు సాధారణంగా ఇతరులు కలిగిన వాటికి ఈర్ష్యపడతారు. ఇది విగ్రహారాధనే, ఎందుకంటే పేరాశ దేవుని స్థానంలో వస్తువుల్ని పెడుతుంది. నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు అనేది పది ఆజ్ఞలలో చివరి ఆజ్ఞ. నిర్గమకాండం ఇరవైవ అధ్యాయం పదిహేడవ వచనం. అయినప్పటికీ ఈ పాపం మిగతా తొమ్మిదింటిని ఉల్లంఘింప చేయగలదు. పేరాశపరులు దేవుణ్ణి అగౌరవపరుస్తారు, దేవుని పేరును వ్యర్థంగా ఉచ్చరిస్తారు, అబద్ధమాడతారు, దొంగిలిస్తారు మరియు వారి పాపవాంఛలను తృప్తిపరచుకోవడానికి ఇతరమైన ప్రతి పాపాన్ని చేస్తారు. స్థానిక సంఘాల్లోని విశ్వాసులు అలాంటి పాపాలు చేస్తారా? విచారకరంగా వారు కొన్నిసార్లు చేస్తారు. స్థానిక సంఘాలకు పంపబడిన ప్రతి కొత్త నిబంధన పత్రిక ఈ పాపాలను ప్రస్తావించి వాటిని చేయొద్దని హెచ్చరిస్తుంది. సాధారణంగా మనమేం కోరుకుంటామన్నది మనమేం చేస్తామనే దాన్ని నిర్ణయిస్తుంది. నేను నా పిల్లలకు క్యాండీ పట్ల ఆకలి కలిగిస్తే నేను ఆకలి తీర్చాలి. వారొకవేళ మితిమీరి బరువెక్కి అనారోగ్యంగా మారితే నేను వారి ఆకలి కోరికల్ని మార్చాలి మరియు తీపి పదార్థాలు కాక ఇతర ఆహార పదార్థాలు ఎలా ఆస్వాదించవచ్చో నేర్పించాలి. దేవా, నాయందు శుద్ధ హృదయము కలగజేయము అన్నది మన ప్రార్థన కావాలి. కీర్తన యాభై ఒకటి పది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. పేరాశ అదుపు తప్పిపోయి మీ ఆత్మీయ పరిపక్వతను అడ్డగించకుండా ఉండడానికి మీరే పనులు చేస్తారు? ఆమేన్.